ఎంతో మందికి నేర్పించాను నేను గుణపాఠాలు, కానీ నీ ప్రేమలోనే నేర్చుకున్నాను నేను ప్రేమ పాఠాలు. ఎంతో మందికి నెరవేర్చాను వాళ్ళు కన్న కలలు, కానీ నాకు నేనే నెరవేర్చుకోలేకపోతున్నాను నా ప్రేమలో నేను కన్న కలలు. సముద్రంలో వల వేస్తే ఆ వలలో బందీ అవుతాయి చేపలు, కానీ ఏ వల వేయకుండానే నా మనసును బందీ చేశాయి నీ కంటి చూపులు. సువాసనను వెదజల్లి అందరి మనసును దోసేవి మల్లె పువ్వులు, కానీ ఏ వాసన లేకపోయినా నా మదిని దోశాయి నీ చిరునవ్వులు. సింహం వేటాడితే లేడి తీస్తుంది పరుగులు, కానీ ఏదీ వేటాడకుండానే నా మనసు తీస్తుంది నీ ప్రేమ కోసం పరుగులు. ఎంత ఎగసిపడినా సముద్రాన్ని వదిలిపోలేవు కెరటాలు, కానీ ఎగసి పడకపోయినా సరే ఎప్పటికీ నిన్ను వదిలిపోలేవు నా చేతులు. తన రెక్కల సహాయంతో ఎంతో స్వేచ్ఛగా ఆనందంగా గాలిలోకి ఎగిరేవి రామచిలుకలు, కానీ రెక్కలు లేకపోయినా స్వచ్ఛమైన ప్రేమతో నిన్ను చూసుకోవాలని నేను కంటున్నాను కలలు.